నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు Sirisha. Visakhapatnam city police commissioner Shankhabrata Bagchi నగర పోలీస్ కమిషనర్ గా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి నేరాలు గణనీయంగా తగ్గాయి. కుటుంబ తగాదాలు, ఆర్థిక వివాదాలు మరియు క్రైమ్ కి సంబంధించిన వివాదాలు అందరి ఫిర్యాదులు స్వీకరించి ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు భోజనం కూడా లెక్క చేయకుండా ప్రజా శ్రేయస్సు కొరకు తన యొక్క కాలాన్ని ప్రజల కొరకే వెచ్చించుచున్నారు. విశాఖ నగర ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గౌరవనీయులైన కమిషనర్ గారు సంబంధిత ఏరియా పోలీస్ స్టేషన్ కి వచ్చిన ఫిర్యాదులు వెంట వెంటనే పరిష్కరించాలని బాధితుల సమక్షంలోనే ఆర్డర్ చేయించుకున్నారు. అయినప్పటికీ అన్ని పోలీస్ స్టేషన్లో కొంత జాప్యం జరుగుతుంది. కావున ఇక మీదట అలా జరగడానికి వీలు లేదని సంబంధిత పోలీస్ అధికారులకు తెలియజేస్తున్నారు. అలాగే నగరంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదులకు మనం న్యాయం చేసి ప్రజలకు పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలగాలని కోరారు. తదుపరి SVN news channel వారు గౌరవనీయులైన పోలీస్ కమిషనర్ గారి పనితీరును గ్రహించి SVN news channel అధినేత షీలా గురువులు మరియు సంబంధిత SVN news channel reporters అందరూ కలిసి కమిషనర్ గారిని SVN news channel ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు.
Case with Dwaraka PS. So immediately they have traced the car within 24 hours. So I'm very thankful to Visakhapatnam Police and AP Police and Dwaraka PS. Thank you.
Sir. Sir. Okay sir.
తీసుకున్న వెంటనే ఆ పని మీద దృష్టి పెట్టాము. ఫస్ట్ డే చూస్తే హెల్మెట్ ధరించే వాళ్ళు వైజాగ్ నగరంలో అరౌండ్ 10% నాకు కనిపించింది. ఈరోజు మీరందరూ కూడా చూడొచ్చు, అట్లీస్ట్ 50% ధరిస్తున్నారు హెల్మెట్. అది విజిబుల్ ఇంపాక్ట్ నాకు కనిపిస్తుంది. స్టాటిస్టిక్స్ చూస్తే మేము స్టాటిస్టిక్స్ కూడా షేర్ చేశాము. మరణాలు గణనీయంగా తగ్గినాయి, ఫేటల్ యాక్సిడెంట్ సంఖ్య గణనీయంగా తగ్గినాయి, నాన్ ఫెటల్ యాక్సిడెంట్ సంఖ్య గణనీయంగా తగ్గినాయి, injury number of person injured in traffic accidents గణనీయంగా తగ్గినాయి. ఇప్పుడు